పన్నెండవ జనసేన ఆవిర్భావ దినోత్సవం కోసం రేపు పిఠాపురం మొత్తం మా నియోజకవర్గం యలమంచిలి నుంచి అందరూ కూడా మా జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా బయలుదేరుతున్నాం. అయితే ఇక్కడ మా నియోజకవర్గం చాలా ప్రత్యేకమైన నియోజకవర్గం. మా ప్రత్యేకత ఈ పన్నెండవ ఆవిర్భావ దినోత్సవానికి వెళ్ళేటప్పుడు మాకు అచ్యుతాపురంలో ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్ ఇచ్చారు మోడీ గారు. ఆయనకి thanks చెప్పుకుంటూ ఒక ర్యాలీ తీస్తున్నాం. రేపు తొమ్మిది గంటలకి ఇక్కడ అచ్యుతాపురం జంక్షన్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతాం. మేము thanks చెప్పుకుంటూ, మోడీ గారికి thanks చెప్పుకుంటూ పిఠాపురం వెళ్ళడం వెళ్ళాలని మేము నిర్ణయించాం. దీనికి మొత్తం నియోజకవర్గంలో ఉన్న జన సైనికులు అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. రేపు అందరూ కూడా మరి పిఠాపురం రావాలని కోరుకుంటూ ఈ విజయం మా కూటమి విజయం, విజయం తర్వాత ఈరోజు విజయకేతనం ఎగరేస్తూ ఈ సభ నిర్వహిస్తున్నాం. జై హింద్.
రేపు ఎంతమంది, సుమారు ఎంతమంది బయలుదేరతారండి?
రేపు సుమారు ఒక రెండు వేల బైక్లు మరి మోడీ గారికి thanks చెప్తూ వస్తాయి. అలాగే ఒక యాభై బస్సులు, ఒక రెండు వందల కార్లు, ఇవన్నీ కూడా మరి నియోజకవర్గం నుంచి బయలుదేరుతున్నాం.